కరెక్ట్గా మేము అధికారంలోకి వచ్చి మీ అందరి దీవెనలతో డిసెంబర్ 9 నాడు ఛార్జ్ తీసుకున్నాం. ఈరోజు అంటే కరెక్ట్గా ఈ రోజుకి 3 మంత్స్ కంప్లీట్ అయింది, 90 డేస్. ఈ 3 మంత్స్లో ఈ జంక్షన్లో దీదాన్ గవర్నమెంట్లో ఏమేమి జరిగాయి, వాళ్ళు చేసిన ఇబ్బందులు ఏముంది, వాళ్ళ యొక్క నడవడిక ఏంటి, దీంట్లో ప్రజలకు సంబంధించింది ఏ రకంగా ఫోర్గోయారు, ఎవరో కొద్ది మంది వ్యక్తులకే బెనిఫిట్ వాళ్ళు ఎలా చేశారు అనేది మేము అవగాహన చేసుకోవటానికి టైం పట్టిందే తప్ప రియాలిటీ పక్షాన రియాలిటీలని వారి వ్యవస్థని ఏదో ఇబ్బంది పెట్టాలనో ఇబ్బంది పెట్టాలని అనుకోవటమో ఈ ప్రభుత్వానికి లేదు అనేది చాలా స్పష్టంగా మీకు చెప్తున్నా. ఆల్రెడీ పర్మిషన్స్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు డెసిషన్ తీసుకున్నారు. అది వడివడిగా కపుల్ ఆఫ్ డేస్ నుంచి కూడా జరుగుతుంది. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. రెండోది, ల్యాండ్స్ విషయానికి వస్తే గత ప్రభుత్వంలో ఏవైతే ధరణి అనే ఒక కొత్త అద్భుతమైన కాన్సెప్ట్ అని చెప్పి తీసుకొచ్చిన ఆనాటి ప్రభుత్వం ఈ ధరణిని అడ్డం పెట్టుకొని ఎన్ని విధ్వంసాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు సామాన్య ప్రజలకి, చిట్ట చివరికి మీలాంటి రియాలిటీ వ్యవస్థకు కూడా ఎంత ఇబ్బంది పెట్టిందో మనం ప్రత్యక్షంగా చూసాం. ఈ ధరణిని ఎన్నికల్లో మేము చెప్పాం, ధరణిని ప్రక్షాళన చేస్తాం, సామాన్యులకు అందుబాటులోకి రెవెన్యూ వ్యవస్థను తీసుకొస్తాం, రెవెన్యూ వ్యవస్థలో ఉన్న లొసుకులని పారదర్శకంగా ప్రజలకు అందిస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేయటమే కాకుండా ప్రభుత్వం వచ్చిన ఈ 90 రోజుల నుంచి వడివడిగా అన్ని సెక్టార్లతో పాటు రెవెన్యూ వ్యవస్థను కూడా ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నాం. దాన్ని ఎలా సామాన్యుడికి రీచ్ అవుతుంది అనే విధంగా ఒక కమిటీని వేసుకున్నాం. ఆ కమిటీ రిపోర్ట్ తెప్పించాం. దీదాన్ గవర్నమెంట్లో ఏళ్ల కొద్దిగా, సంవత్సరాల కొద్దిగా మోర్ దాన్ 2.5 lakhs applications ఈ ధరణి అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. ఈ 2.5 ల్యాక్సే కాదు, సుమారు 5.8 lakhs applications proper reason చూపించకుండా ఆనాటి ప్రభుత్వంలో ఉన్న ప్రతినిధులు వారి సూచనల మేరకు ఆ అప్లికేషన్స్ రిజెక్ట్ చేశారు.